Hi everyone, good morning to all. Thank you universe, thank you angels, thank you to all for supporting me. నేను ఈ విధంగా మీకు మంచి వీడియోస్ ఇంకా చేస్తాను. మీరు నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ person మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా అనేది మనం ఇప్పుడు చూద్దాం. లైఫ్లో నిజమైన ప్రేమ ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ బాగుండాలనే మనం అనుకుంటాము. మనతో ఉన్నా దూరంగా ఉన్నా వాళ్ళ మంచినే మనం కోరుకుంటాము. Picture, looking at pictures, missing you, make new memories. పదే పదే మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీరు కలిసి ఉన్న ఫొటోస్ అన్నిటినీ, మెసేజెస్ని, కాల్స్ని అన్నిటినీ ఒకసారి మళ్ళీ చూసుకుంటున్నారు. మీరు చాలా బాగా వాళ్ళకి గుర్తొస్తున్నారు. వాళ్ళు నటించడం లేదు, మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నారు. Not enough, lacking confidence, ego and fear, frustrations. వాళ్ళలో కాన్ఫిడెన్స్ అయితే చాలా తక్కువ ఉంటుంది, ఫియర్ కూడా ఉంటుంది, ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు. మీకు సరిపోతామా సరిపోమా, ఈ రిలేషన్ కరెక్టేనా కాదా అనే ఒక సందిగ్ధావస్థలో ఉంటున్నారు. Mask, hiding true feelings, pretending and delude, gaslight and personify. వారికి ఉన్న భయం చేత వాళ్ళు వాళ్ళ ట్రూ ఫీలింగ్స్ని, మనసులో ఉన్న ఫీలింగ్స్ని బయటికి చూపించటం లేదు. మీ ముందు నటిస్తున్నారు, చాలా స్టేబుల్గా స్ట్రాంగ్గా ఉన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు, ఏమీ పట్టనట్టుగా బిహేవ్ చేస్తున్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. కానీ వాళ్ళ లోపల చాలా మనసులో చాలా ప్రేమ ఉంది. Love, unconditional love, self love, wholeness, affection, attraction, selflessness. Hammer, sabotage, rebuild, persistent, working on it, repairing. Soul connection, partnership, soul contract, life partner. వాళ్ళకి మీ మీద అన్కండిషనల్ లవ్ ఉంది, రియల్ లవ్ ఉంది, ఎఫెక్షన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. వాళ్ళు మీతోనే ఉండాలి అని అనుకుంటున్నారు. మీ మీద అయితే చాలా ప్రేమ అనేది ఉంది వాళ్ళకి. కానీ గతంలో మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల కానీ, మిస్కమ్యూనికేషన్ వల్ల కానీ ఏదో కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. ప్రాబ్లమ్ని తొలగించుకుని దానికి సొల్యూషన్ వెతుక్కోవాలనుకుంటున్నారు. ఆ గ్యాప్ని అయితే వాళ్ళు తొలగించాలనుకుంటున్నారు, కనెక్షన్ని రిపేర్ చేయాలనుకుంటున్నారు, బాండ్ని స్ట్రాంగ్ చేయాలని అనుకుంటున్నారు. వాళ్ళు మీతో సోల్మేట్ కనెక్షన్ కింద లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు, లైఫ్ లాంగ్ మీతోనే గడపాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక బెస్ట్ పార్ట్నర్గా వాళ్ళు ఊహించుకుంటున్నారు. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మనస్ఫూర్తిగా వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ కావాలనే అనుకుంటున్నారు. వాళ్ళు ఫేక్ చేయటం లేదు, వాళ్ళది రియల్ లవ్ మీ మీద ఉన్నది. మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ కూడా strong relation, long term relation అనమాట. కాకపోతే వాళ్ళు గతంలో జరిగిన తప్పులకు భయపడి మీ ముందు మాస్క్ వేసుకున్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి మీ మీద నిజమైన ప్రేమే ఉంది. యూట్యూబ్ పాలసీస్ వల్ల ఒకవేళ ఛానల్ టెర్మినేట్ అయినా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, Travel and Taro. అందులో వీడియోస్ పెడతాను, ఫాలో అవ్వండి. Thank you.